Praise Lord. దేవుని వాక్యం చదువుకుందాం. ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము. కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరము తీర్చును. ఫిలిప్పీ సంఘము చాలా చిన్న సంఘము. అంత మాత్రమే కాదు, ఆర్థికంగా ఎంతో ఉన్నతమైన సంఘము కూడా కాదు. కానీ పౌలు పరిచర్యలో ఈ సంఘము ఎంతగానో తోడ్పడినట్లుగా పౌలు ఎన్నో సందర్భాల్లో వర్ణించడం మనం చూస్తాము. మాసిదోనియాకి వెళ్ళే సమయంలో లేదా తెస్సలోనికాయ నుంచి కూడా ఈ సంఘాన్ని గురించి మరీ ప్రత్యేకంగా చెప్పడం చూస్తాం. వారికి ఉన్న దాతృత్వం గురించి చెప్పడం మనం చూస్తాం. కాబట్టి మనకి ఎప్పుడైనా కూడా ఏదైనా అవసరత వచ్చినప్పుడు మనం ఏం చేస్తామంటే మనకంటే ఎక్కువగా మనకి సమకూర్చగలిగిన వారి వైపు చూస్తాం. అందుకే పౌలు ఇక్కడ ఏం వర్ణిస్తున్నాడంటే, ఈ దేవుడు మన దేవుడు ఐశ్వర్యవంతుడు, సకల ఐశ్వర్యములు సకలము సమృద్ధిగా ఉన్నవాడు. ఆ సమృద్ధిగా ఉన్నవాడు మిమ్మల్ని సమృద్ధిగా దీవిస్తాడు అని చెప్తున్నాడు. ఎలీషా ఒక సందర్భంలో ఒక పేద విధవరాల దగ్గర మరి ఏమీ లేదు అన్నప్పుడు, నీ కుండల్లో నూనె పోయి దేవుడు ఆశీర్వదిస్తాడని చెప్పడం జరిగింది. ఆవిడ కుండలో నూనె పోయగానే నూనె అంతా కుండంతా నిండి మరి వారి అవసరతలన్నీ కూడా తీరిపోయినట్లుగా మనం చూస్తున్నాం. మనం చేసే ఒక చిన్న పని మన యొక్క ఖాళీ కుండల్లాంటి మన బ్రతుకుల్లో అదొక చిన్న నూనె బొట్టుల్లాంటివి. వాటిని దేవుడు ఆశీర్వదిస్తానంటున్నాడు. అవి ఎలాగ ఆశీర్వదిస్తానంటున్నాడు? ఆయన ఆకాశ వాకిళ్ళు విప్పి ఆయన యేసుక్రీస్తునందు మహిమ, యేసుక్రీస్తుకు మహిమ కలుగునట్లుగా మన అవసరతలన్నీ తీర్చు విధంగా ఆ విధంగా ఆశీర్వదిస్తానంటున్నాడు. మన ప్రతి అవసరతలు కూడా తీరుతాయంట. మనకేవో కొన్ని క్లాజ్ కొన్ని మాత్రమే కాదు అన్నది ఇక్కడ ప్రత్యేకించి చెప్తున్నాడు. కాబట్టి మన ఐశ్వర్యవంతుడైన దేవుడి దగ్గర నుంచి మన అవసరతలన్నీ తీర్చుకొని ముందుకు సాగిపోదాం. పరిశుద్ధుడైన యేసయ్య, మాకెంతో గొప్ప దేవుడువు, ఐశ్వర్యవంతుడువు, మా గురించి శ్రద్ధ కలిగిన దేవుడు నీవు మాకున్నందుకు నీకు వందనాలు. ఎంటీ కుండల్లాంటివి, ఖాళీ కుండల్లాంటి బ్రతుకుల్ని ప్రభా నిండుగా సమృద్ధిగా చేస్తున్నందుకు నీకు లెక్కలేని వందనాలు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Have a blessed day. God bless you.